హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార రిషి ఇంటిపై ఉన్న ఒక చిన్న గదిని అద్దెకి తీసుకుంటుంది. ట్యూషన్ చెప్పబడును అని చెప్పి బోర్డును పెడుతుంది వసుధార. ఇక ఆ ఊర్లో ఉన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వసుధార దగ్గరికి వస్తారు. అమ్మ చదువుల తల్లి, నీ గురించి మేము తప్పుగా అర్థం చేసుకున్నాము. కానీ మా రంగాలాగే నువ్వు కూడా ఆలోచిస్తావని ఇప్పుడు అర్థమైంది. మా ఊళ్ళో ఉన్న బడిలో చదువు చెప్పడమే కాకుండా ఇంట్లో ట్యూషన్ కూడా చెప్తున్నావు. ఈ ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ ఈ ట్యూషన్కి ఖచ్చితంగా పంపిస్తాము తల్లి అని చెప్పి ఊరు వాళ్ళంతా వసుధారాని పొగుడుతూ ఉంటారు. వసుధార చాలా సంతోషంగా పిల్లలు బడికి వెళ్తారు. బడి నుండి ఇంటికి వచ్చాక వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ ట్యూషన్లో అన్ని సబ్జెక్టులు చెప్తాను అని అంటుంది వసుధార. ఆ ఊరి వాళ్ళంతా వసుధారాని మెచ్చుకుని వెళ్ళిపోతారు. ఇంతలో సరోజ, ఏంటి మా బావ ఇంట్లో మక్కం వదిలేసి ఈ పైన రెంట్కి తీసుకుని ఈ ఊరి జనాలందరి దగ్గర మంచిదానిలా పేరు తెచ్చుకోవాలనుకుంటున్నావా అని అంటుంది సరోజ. చూడు సరోజ, అవన్నీ పక్కన పెట్టు. నువ్వు కూడా పెద్దగా చదువుకున్నట్టు లేదు. అందుకే రేపటి నుండి ఆ పిల్లలతో పాటు నువ్వు కూడా కూర్చో, నీకు కూడా చదువు చెప్తాను అని అంటుంది వసుధార. సరోజాకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏమే సరోజా, నువ్వు కూడా మేడం గారి దగ్గర 4 అక్షరాలు నేర్చుకుంటావా అని అంటారు బుజ్జి. ఒరేయ్, మొహం పగిలిపోద్ది, ఇదంతా రంగాబావే చేస్తున్నాడు, రంగాబావకి గట్టిగా కోటింగ్ ఇస్తాను అనగానే, ఏ ఆగు, ఇప్పటిదాకా నన్ను ఏదో ఏదో అంటున్నావని పోనీలే, చదువు రాదు కాబట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావని వదిలేశాను. రిషి సార్ని ఏమైనా అన్నావు అంటే నా సంగతి నీకు తెలీదు అని అంటుంది వసుధార. పద సరోజ అని చెప్పి బుజ్జి తనని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక వసుధార పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అనుపమ మహేంద్ర ఇంటి నుండి ఇక తను అమ్మ అంటున్న ఆమె దగ్గరికి వచ్చేస్తుంది. ఇక అనుపమ మనుని కూడా రమ్మని చెప్పి, చూడు మను, ఇకపై మనం మహేంద్ర ఇంటికి దూరంగా ఉండాలి, వాళ్లకు ఏదో అవుతుందని చెప్పి మనం అక్కడే ఉండకూడదు అని అంటుంది అనుపమ. ఏం మాట్లాడుతున్నారు మేడం, ఏమైంది మీకు? నన్ను జైల్లో పెట్టినప్పుడు వసుధారా మేడం, మహేంద్ర సారే నన్ను విడిపించారు. వాళ్ళు చాలా మంచివారని చెప్పి మీరే చెప్పారు. నాకు కూడా వాళ్ళు చాలా మంచివారని తెలుసు. ఇప్పుడు అక్కడ నుండి ఇక్కడికి రావడం ఏంటి?
సార్కి ఎవ్వరూ తోడు లేరు, మనం ఇక్కడే ఉంటే ఎలా చెప్పండి, మీకు ఏదో అయ్యింది, నిజం చెప్పండి అని అంటారు మను. చూడు మను, నిజం చెప్పడానికి ఏమీ లేదు, మహేంద్రకి మనం దూరంగా ఉండాలి, డిబిఎస్టి కాలేజీ గురించి కూడా మనం ఎక్కువగా పట్టించుకోకూడదు అనగానే, మేడం నాకు అర్థమైంది, మీకు ఎవరో బెదిరించారు, దేనికోసం బెదిరించారు, నన్ను చంపేస్తానా అని అంటారు మను. చూడు మను, ఎవరో ఏదో బెదిరిస్తే ఈ అనుపమ బెదిరిపోదు, నాకు నేనే ఆలోచించుకున్నాను, మనం వాళ్ళకి దూరంగా ఉంటే మహేంద్ర కూడా హ్యాపీగా ఉంటాడు అనగానే, ఎలా ఉంటాడు మేడం? అక్కడ రిషి సార్ ఎక్కడ ఉన్నారో తెలియక వసుధారా మేడం డిబిఎస్టి కాలేజీని వదిలి తనను వెతకడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మహేంద్ర సార్ ఒంటరిగా ఎవరూ లేక కుమిలిపోతారు. అలాంటి ఒంటరిగా ఉన్న మహేంద్ర సార్ని వదిలేసి ఇక్కడ ఎలా ఉండాలి? చూడు ఓళ్ళి, నువ్వు మేడంకి చెప్పు, ఎందుకంటే మేడంకి ఏదో జరిగింది, నాకు అర్థమవుతుంది అని అంటారు మను. మను, నాకేమీ జరగలేదు, నువ్వు ఒకవేళ మహేంద్ర ఇంట్లో ఉండాలి అంటే నా మీద ఒట్టే అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మను. ఇది ఇలా ఉండగా, మమ్మీ మమ్మీ ఏదో ప్లాన్ వేశాను అన్నావు, ఏం ప్లాను? ఆ మను అనుపమ మన బాబాయ్ ఇంటి నుండి వెళ్ళిపోయారంట అని అంటారు శైలేంద్ర. ఇదంతా నేనే చేశాను నాన్న, నీకోసం చేశాను. డిబిఎస్టి కాలేజీకి నువ్వు ఎండీ అవ్వాలంటే వీళ్ళని చంపడం వాళ్ళని చంపడం కాదు, వాళ్ళకి బెదిరిస్తే సరిపోతుందని ఇప్పుడు అర్థమైంది. వసుధార రాసిన లెటర్ని అనుపమకి చూపించాను. ఇప్పుడు మహేంద్ర మను తండ్రి అని అందరికీ చెప్తే ఖచ్చితంగా మా అమ్మని మోసం చేసి ఇప్పటిదాకా మంచితనం ముసుగులో ఉన్నావని మహేంద్రని మను చంపేస్తాడు. అప్పుడు అనుపమకి మహేంద్రతో పాటు మను కూడా దూరమైపోతాడు. అందుకే ఆ విషయం ఆ అనుపమకి అర్థమయ్యేటట్టు చెప్పాను నాన్న. ఇక కాలేజీకి మహేంద్రకి అనుపమ మను దూరంగా ఉంటారు. వాళ్ళు దూరంగా ఉంటే లైన్ క్లియర్ అయిపోతుంది కదా అని అంటుంది దేవయాని. వాహ్ మమ్మీ, ఏం ప్లాన్ వేశావు? అసలు బాబాయ్ మను తండ్రిని తెలిసాక కూడా మనమేమీ చెయ్యలేమేమో అనుకున్నాము. కానీ ఇప్పుడు ఈ నిజాన్ని అనుపమకి తెలిపి ఇప్పుడు వాళ్ళకి భయం పెట్టించావు అంటే నాకు ముహూర్తం ఖరారైపోయినట్టేనా అని అంటారు శైలేంద్ర. ఆల్మోస్ట్ నాన్న, ఒక వారం రోజుల తర్వాత నువ్వే డిబిఎస్టి కాలేజీకి ఎండీగా ఉండబోతున్నావు. ఇప్పుడే హాలిడేస్ పూర్తయ్యాయి కాబట్టి ఖచ్చితంగా డిబిఎస్టి కాలేజీకి మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనగానే, అదేంటి మమ్మీ, మనం అడుగు పెడితే మంచి రోజులేంటి అనగానే, చూడు నాన్న, కొన్ని కొన్నిసార్లు విలన్లు కూడా మంచివారు అనుకుంటారు. అలాగే మనం అడుగు పెట్టగానే ఈ ఆంధ్రప్రదేశ్ మారిపోతుందని కొన్ని కబుర్లు చాలామంది చెప్పారు. కానీ వాళ్ళకి తెలీదు వాళ్ళు చేస్తున్నది పెద్ద తప్పని. అలాంటి వారి ముందు మనం ఎంత చెప్పు. నాకు కావాల్సింది డిబిఎస్డి కాలేజ్ సామ్రాజ్యానికి నువ్వు ఖచ్చితంగా ఎండివి అవ్వాలి, అదే నా కోరిక అనగానే మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ అని చెప్పి ఇక శైలేంద్ర బయటికి వస్తారు. ఇంతలో ఇక శైలేంద్ర పెట్టిన ఆ రౌడీ ఫోన్ చేస్తారు. ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు? నీ అకౌంట్లో డబ్బులు వేశాను, కానీ నువ్వు మాత్రం అనగానే సార్ ఇప్పటిదాకా మీకు చెప్పినవన్నీ అబద్ధాలు అయ్యుంటాయి, కానీ ఒకటి మాత్రం నిజం సార్. మీకు ఒకటి తెలుసా, వసుధారా మేడం, రిషి సార్ ఇద్దరూ బ్రతికే ఉన్నారు. కానీ డిబిఎస్డి కాలేజీకి ఎందుకు రావటం లేదో మాకు అర్థం కాలేదు. వాళ్ళిద్దరినీ వేసేయాలని ఎన్నో ప్లాన్లు వేశాము, కానీ ఆ రిషి సార్ చాలా తెలివైన వాడు సార్. ఆ వసుధారా మేడంని రెచ్చగొట్టి మా రౌడీలకే పకోడీ లాంటి దెబ్బలు ఇచ్చి పంపించాడు. ఇప్పుడు మేము ఏమీ చేయలేము. మీరు పదే పదే ఫోన్ చేసినా వాళ్ళని వెంటాడడం తప్పించి వాళ్ళతో చితక్ కొట్టుకోవడమే మాకు దక్కేది అనగానే, ఏంట్రా నువ్వు చెప్పేది కామెడీనా నిజమా అని అంటారు శైలేంద్ర. నిజం sir, Rishi sir, Vasudhara madam బ్రతికే ఉన్నారు. వాళ్ళిద్దరూ బ్రతికి ఉన్నంతకాలం మీరు వాళ్ళని ఏమీ చేయలేరు. ఇప్పుడు నాకిచ్చిన 10 లక్షలు మీకు ఈ నిజం చెప్పినందుకు అనుకోండి, ఇక మమ్మల్ని ఇన్వాల్వ్ చెయ్యొద్దు అని చెప్పి ఇక ఆ రౌడీ ఫోన్ కట్ చేస్తారు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అవుతారు. రిషి వసుధార బ్రతికే ఉన్నారా అంటే అప్పటి నుండి ఇప్పటిదాకా ఎన్నో ప్లాన్లు వేసినా మళ్ళీ వాళ్ళిద్దరూ బ్రతికుంటే ఇక నేను ఎక్కడ ఎండీనవుతాను? పాపం ఈ విషయం మమ్మీకి తెలియక వారం రోజుల కల్లా నన్ను ఎండీని చేసేస్తానని చాలా ఆనందపడుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంతకీ వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి ఇక శైలేంద్ర మరోసారి ఫోన్ చేస్తారు ఆ రౌడీకి. ఒరే ఇప్పుడు నీ 10 లక్షలు అడగను గాని వాళ్ళిద్దరూ ఏ ఊర్లో చచ్చారు అనగానే, సార్ వాళ్ళు ఏ ఊర్లో చావలేదు సార్, వాళ్ళు బ్రతికే ఉన్నారు. మీకు ఆ ఊరు చూపిస్తాను రండి, ఇంకాసేపట్లో నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అనగానే, పుట్టింటికేంటి అని అంటారు. మరేం చేయను సార్, నా భార్య నన్ను రానివ్వదు, అలాగే మీరు డబ్బులు అడుగుతారేమోన భయం అనగానే, నేనేమీ అడగను, వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారో చెప్పు, నీకంటే పెద్ద వెధవల్ని పట్టుకుని వాళ్ళని వేయించేస్తాను అని అంటారు శైలేంద్ర. సరే సార్, ఆల్ the best, మీరు వస్తే ఆ ఊరు చూపించి మేము వెళ్ళిపోతాము అని అంటారు రౌడీలు. ఇక శైలేంద్ర వసుధార రిషి ఉన్న ఊరిని చూడ్డానికి కరెక్ట్గా రౌడీలు చెప్పిన అడ్రస్కి వస్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఇక 2 అవర్స్ అవడంతో ఈ రోజుకి అందరూ హోంవర్క్స్ పూర్తయిపోయాయి కదా అని అంటుంది వసుధార. పూర్తయ్యాయి టీచర్ అని అంటారు పిల్లలు. ఇక రేపు కరెక్ట్ టైంకి మీరందరూ రావాలి. అలాగే ఎవరెవరు ఇంకా ఊళ్ళో ఉన్న పిల్లలు ఉన్నారు అన్నది మీరు ఇంటికి వెళ్ళి ఇక్కడికి తీసుకురావాలి, సరేనా అని అంటుంది. సరే టీచర్ అని చెప్పి పిల్లలందరూ వెళ్తూ ఉంటే వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో రిషి గోడ చాటు నుండి వసుధారాని గమనిస్తూ ఉంటారు. ఇక పిల్లలు వెళ్ళిపోవడంతో, ఏంటి మేడం గారు ఈ ఊళ్ళోనే సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారా, మీ ఇంటికి వెళ్ళరా అని అంటారు. చూడండి సార్, మీరు ఉన్న చోటే నా ఊరు, నా ఇల్లు. ఇంకొకటి తెలుసా, ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లలకి చదువు చెప్పడంలో ఆనందం ఇంకొకటి ఉండదు సార్. అలా నాకు మా సారు, మా రిషి సార్ మీరే చెప్పారు అనగానే, మేడం గారు వాళ్ళతో పాటు నాకు కూడా చదువు చెప్పండి, మీ మాటలంటే నాకు చాలా ఇష్టం అని అంటారు. సార్ మీరే నాకు గురువు, అలాంటి మీకు నేను చదువు చెప్పడం ఏంటి సార్ అనగానే, చూడు మేడం గారు నాకు నా పేరు రాయడమే రాదు అనగానే, సరే సార్ నేను నేర్పిస్తాను, ముందు పలక కొనుక్కోండి అని అంటుంది. ఏంటి మేడం గారు పలక కొనుక్కుంటే అఆలు రాయాలి కదా, మరి నా పేరు ఎలా వస్తుంది అనగానే, ముందు నా దగ్గరున్న పలకపై మీ పేరు రాసిస్తాను, మీరు ఆ పేరుని దిద్దండి సార్ అని అంటుంది వసుధార. సరే మేడం గారు అని చెప్పి అంటారు రిషి. ఇక లోపలికి వెళ్ళి స్లేట్ తీసుకుని వస్తుంది వసుధార. ఇక దానిపై రిషిధార అన్న పేరుని రాస్తుంది. ఈ పేరుని దిద్దండి సార్ అని అంటుంది వసుధార. ఆ పేరును చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు ఇక రిషి. అదేంటి మేడం గారు, నా పేరు రంగా కదా, రిషిధార అని రాశారేంటి అని అంటారు. సార్ ముందు ఈ పేరుని దిద్దండి సార్, అప్పుడు దిద్దితేనే మీరు రిషి సార్ అని మీకు తెలుస్తుంది, మీ పక్కనే రిషిధార కూడా ఉంటుంది అని అంటుంది వసుధార. ఆపు అని అంటుంది సరోజ. బావా నీకోసం కిందికి వెళ్తే నువ్వు పైకి వచ్చావా, అసలు దీని దగ్గరికి రావడం ఏంటి బావా నువ్వు? అది చదువు చెప్పడం, మనం నేర్చుకోవడం, మన ఊర్లో ఇది పాతికిపోతుంది. బావా దీని మాట వినద్దు, నువ్వు దీని మాయలో పడిపోతావు అని అంటుంది సరోజ. చూడు సరోజ, నీకు కూడా నేను స్లేటుని కొన్నాను అని చెప్పి అఆలు రాసి ఇవి దిద్దు అని అంటుంది. ఇక రిషి అలాగే అక్కడున్న బుజ్జి నవ్వుకుంటూ ఉంటారు. సార్ ముందివి దిద్దండి అని చెప్పి ఇక బలపం తీసుకొని రిషి చేతిని పట్టుకొని స్లేట్పై దిద్దిస్తూ ఉంటుంది. ఇక సరోజ ఒక్కసారిగా షాక్ అవుతుంది. రిషి మాత్రం వసుధార తనకి దగ్గరగా వచ్చి తన చేతిని పట్టుకొని దిద్దివ్వడం చూసి అలాగే ఉండిపోతారు. మేడం గారు, ఈ ఊళ్ళో మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఇలాంటి మంచి పని చేసిన వాళ్ళంటే నాకు చాలా గౌరవం, ఇష్టం. అందుకే మీరు చెప్పినట్టు ఈ పేరుని దిద్దుతాను అని చెప్పి ఇక తన చేతిని ప్రేమగా పట్టుకొని రిషి దిద్దుతూ ఉంటారు. ఇక సరోజాకి కోపం వస్తూ, బావా నువ్వేం చేస్తున్నావు అనగానే, సరోజా నా గురించి నీకు తెలుసు కదా, మంచి వాళ్ళని నేను ఖచ్చితంగా మంచిగానే చూస్తాను అని చెప్పి ఇక రిషి వసుధార ఆ స్లేట్పై రిషిధారాని దిద్దుతూ ఉంటారు. ఇక అక్కడి నుండి కోపంగా సరోజ వెళ్ళిపోతుంది. మేడం గారు, ఈ రోజుకి దిద్దడం అయిపోయినట్టే, నాకు చాలా ఆకలిగా ఉంది మేడం గారు అని చెప్పి అంటారు. సార్, ఎన్ని కష్టాలు వచ్చినా మనసుకు నచ్చిన వ్యక్తులు దగ్గరగా ఉంటే ఆ కష్టాలన్నీ మర్చిపోవచ్చు సార్. అందుకే నేను ఇక్కడ ఈ టెర్రస్ పైన చాలా ఆనందంగా ఉన్నాను. అందుకే నేను పాయసం చేశాను సార్, మీకు ఇస్తాను అని చెప్పి వసుధార తనకి పాయసం ఇస్తూ ఉంటుంది. ఇక రిషి వసుధార పాయసాన్ని తింటూ చాలా బాగా చేశారు మేడం గారు అని తింటూ ఉంటారు. సార్ మీకు ఫోన్ లేదా అని అంటుంది. ఏ నీకు కావాలా అని అంటారు. అవును సార్, మా మామయ్య ఎలా ఉన్నారు అన్నది నాకు తెలియాలి అని అంటుంది. మేడం గారు ఇంటి దాకా వెళ్ళొచ్చారు, అక్కడే ఉండమంటే ఉండలేదు, ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మీ మావయ్యని చూసేవారు ఎవరూ లేరనుకుంటా అని అంటారు రిషి. అయ్యో సార్, తనకి లేకపోయినా తన కొడుకు, తన కోడలు, తన భార్య జగతి మేడం తనకి ఇన్స్పిరేషన్ సార్. వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. ఆ ధైర్యాన్ని గుర్తు చేసుకుంటే మామయ్య గారు ఇంకా ధైర్యంగా ఉంటారు అని అంటుంది మహేంద్ర కోసం. ఇక రిషి, సరే మేడం గారు, మీకు ఫోన్ కొని తీసుకొస్తాను, మీ మామయ్య ఎలా ఉన్నారో చెప్పండి అనగానే, రిషి సార్ నాకు తెలుసు మహేంద్ర సార్ మీ నాన్నగారు, మీ నాన్నంటే మీకు చాలా ప్రాణమని తెలుసు. కనీసం మామయ్యతో మాట్లాడితే అయినా మీకు అక్కడికి రావాలని చెప్పి అనుకుంటారని ఇలా ఆశిస్తున్నాను. సరే సార్, నేను ఈవినింగ్ మీరు ఫోన్ చేస్తే మామయ్యతో మాట్లాడతాను, మీరు కూడా మాట్లాడండి అని అంటుంది వసుధార.
ఇక రిషి వసుధారాని చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఆ రౌడీల దగ్గరికి చేరుకుంటారు. ఏంటి ఈ ఊర్లో రిషి వసుధార ఉన్నారా? ఏదో కట్టుకథలు చెప్పి 10 లక్షలు ఎగ్గొట్టాలని చూస్తున్నారు కదరా. అయినా దొరికినప్పుడు చంపాలి కదా. వాళ్ళు మిమ్మల్ని చితక్ కొట్టారన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ముందు వాళ్ళు ఎక్కడ ఏ ఊర్లో ఉన్నారు అన్నది అబద్ధం అని అంటారు. సార్, ఇలాంటివన్నీ విని విని నాకు విసుగొచ్చింది. రండి సార్, తినబోతూ రుచి ఎందుకు? వాళ్ళని చూపించాక మేమైతే మిమ్మల్ని ఫాలో అవ్వాలనుకోవటం లేదు, వెళ్ళిపోతాము అని అంటారు. సరే సరే, వాళ్ళు ఎక్కడున్నారో చూపించండి, లేకపోతే నా చేతిలో మీ ప్రాణాలు పోతాయి అని అంటారు. ఇక శైలేంద్ర. ఈవినింగ్ అవుతుంది. ఇక రిషి వసుధారాకి ఫోన్ తీసుకుని వస్తారు. ఇక సరోజ, వీళ్ళు ముదిరిపోతున్నారు, ఖచ్చితంగా మా నాన్నని నేను బ్లాక్మెయిల్ చెయ్యాలి, దానికోసం బట్టలు కొన్నాడు, పైన టెర్రస్పై రూము అద్దెకిచ్చాడు, అలాగే ఇప్పుడు ఫోన్ కూడా బావ కొని ఇస్తున్నాడు, వీళ్ళ సంగతి రేపటితో అయిపోతుందిలే అని చెప్పి ఇక సరోజ కిందికి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా శైలేంద్ర అలాగే ఆ రౌడీలు సరోజని చూస్తారు. ఆగాగమ్మాయి అనగానే ఏంటి ఈ అమ్మాయిని అడుగుతున్నావు అని అంటారు శైలేంద్ర. అన్నట్టు మీ రిషి అలాగే వసుధార మేడం మీ ఇంట్లోనే ఉండేవారు కదా అనగానే, ఏ వసుధార మేడంని ప్రతిసారి చంపాలనుకొని మీరే చితక్ కొట్టించుకొని మళ్ళీ మా బావదాన్ని తీసుకొచ్చాడు, ఇప్పుడు కూడా ఏం చేస్తారు అని అంటుంది సరోజ. అమ్మాయి, ఆ వాళ్ళు ఏం చేస్తానో నాకు తెలీదు, వాళ్ళు ఎక్కడున్నారో చూపించవా అని అంటారు. అదిగో ఆ పైన ఆ రూమ్లో ఆ వసుధార అలాగే మా రంగా బావ మాట్లాడుకుంటున్నారు, కావాలంటే చూడండి అని చెప్పి సరోజ రిషి వసుధారాని చూపిస్తూ ఉంటుంది. రిషి వసుధార ఇక టెర్రస్ పైన ఈవినింగ్ అవ్వడంతో ఫోన్ని వసుధార చేతికి ఇస్తూ, మేడం గారు ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉన్నారు అని అంటారు రిషి. ఇక శైలేంద్ర ఎక్కడా అని చెప్పి పైకి చూసేసరికి రిషి వసుధార కనిపిస్తారు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతారు. కనిపించారు కదా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇక సరోజ కోపంగా వెళ్ళిపోతుంది. చూశారు కదా సార్, రిషి వసుధార బ్రతికే ఉన్నారు, ఈ ఊళ్ళో చాలా హ్యాపీగా ఉన్నారు, ఇక మేము వెళ్తాము, వాళ్ళని ఏదైనా చెయ్యాలంటే డైరెక్ట్గా మీరే చెయ్యండి అని చెప్పి ఆ రౌడీలు వెళ్ళిపోతారు. శైలేంద్ర అలాగే షాక్ అయి ఉండిపోతారు. అంటే ఆ రిషిగాడు వసుధార బ్రతికే ఉన్నారు, మరి ఎందుకు డిబిఎస్డి కాలేజీకి రాలేదు? పోనీలే, వాళ్ళు రాకపోయినా ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళని చంపాలి. నన్ను చూస్తే వసుధార ఖచ్చితంగా డిబిఎస్డి కాలేజీకి రిషిని తీసుకుని వచ్చేస్తుంది. ఇప్పటిదాకా నేను అలాగే రిషిని చంపానని, పిన్నిని చంపానని రిషికి తెలీదు. ఆ నిజం చెప్తే రిషి గాడు నన్ను చంపేస్తాడు. అందుకే వీళ్ళు ఇక్కడ ఉన్న సంగతి నాకు తెలుసు, వీళ్ళకి తెలియకుండానే వీళ్ళని చంపేస్తాను అని చెప్పి అనుకుంటారు శైలేంద్ర. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.